నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 50వ అధ్యాయము 2వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 50వ అధ్యాయము 2వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నీ జీవితంలో ఏ కార్యము జరిగిందో జరగలేదో, ఏ రీతిగా నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ రీతిగా స్తుతిస్తున్నావో, ఏ విషయంలో విశ్వాసమందు వెనకబడుతున్నావో, నిరీక్షణ కోల్పోతున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చూచి ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే గొప్ప మాట, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 2వ వచనంలో 3వ లైన్ అండర్లైన్ చేసుకోండి. నా చెయ్యి విమోచింపలేనంత కొరచైపోయినా విడిపించుటకు నాకు శక్తి లేదా? దేవుడే, పరిశుద్ధాత్ముడే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా చెయ్యి విమోచింపలేనంత కొరచైపోయినా విడిపించుటకు నాకు శక్తి లేదా? దేవుడు నాకు సహాయం చేయలేకపోతున్నాడేమో, దేవుడు సహాయం చేయడేమో, ఇంకా నాకు సహాయం అందదేమో, నేను దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడని ఒక బలమైన మొండి విశ్వాసములో ఉన్నాను, కానీ అదంతా కూడా వ్యర్థమైపోయిందేమో. నేను ఎంత నమ్మకం పెట్టుకున్నాను కానీ ఏం జరగలేదు, దేవుడి వల్ల కూడా ఏం జరగదేమో అని అనుకుంటున్నావు కదా. దేవుడు నీవు అనుకున్న మాటను ఆలకించి ఈ prardhanashakthi ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో చూడు, నా చెయ్యి విమోచింపలేనంత కురచైపోయిందని అనుకుంటున్నావా? ఎంత పెద్ద మాట చూడండి. నేను గద్దించటానికి నాకు శక్తి లేదా? తుఫానుని గద్దించటానికి నీ మీద మీకు పై పైకి వచ్చి నిన్ను మరణానికి గురి చేసే అంత భయపెట్టే అంత అలలను నేను ఆపలేనా? అబ్బా, ఎంత బలమైన మాట పరిశుద్ధాత్ముడు. మరి ఆపగలిగితే, మరి చెయ్యి కొరచ కాలేదు, ఇవన్నీ చెప్తున్నావు కదా, నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, నాకు ఎందుకు ఇన్ని బాధలు, నా వల్ల కాదు, నా వల్ల కాదంటున్నావు కదా. ఈ దినము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ యెషయా గ్రంథంలో అద్భుతమైన మాట పరిశుద్ధాత్ముడు నీకు ఇస్తున్నాడు. ఒక సమయంలో అయితే ఆదికాండంలో మనం చూస్తే, ఇదిగో సర్వశక్తుడగు నేను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా?